హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి semya upma అండి. సో ఇలా చేసుకుని మనం పిల్లల లంచ్ బాక్స్లోకైనా లేకపోతే మార్నింగ్ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. సో పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. సో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను చేసినట్టు చేసి మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. సో వాటర్ ఎలా పోసుకోవాలి, ఎంత పోసుకోవాలి చాలామందికి డౌట్ ఉంటుంది. సో కాబట్టి అది ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ఒక గిన్నెలో అయితే కొంచెం ఆయిల్ వేసుకుని ఫస్ట్ అయితే సేమియా ఫ్రై చేసుకోవాలి. అంటే మనం ఉప్మా చేసేటప్పుడు ఎలా ఫ్రై చేసుకుంటామో రవ్వని, అదేవిధంగా అయితే ఈ సేమియాను కూడా కొద్దిసేపు ఒక వన్ టూ మినిట్స్ అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేసుకుని ఇదంతా పక్కన తీసేయాలండి. సో తర్వాత అదే గిన్నెలోకి కొంచెం ఆయిల్ వేసుకుని తర్వాత పోపు దినుసులు, ఇప్పుడు ఇందులోకి అయితే ఒక ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి క్యారెట్ వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. సో ఇలా సాల్ట్ వేసుకుంటే ముక్కలు అనేవి తొందరగా మంచిగా ఉడుకుతాయి. సో తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే వన్ గ్లాస్కి అయితే టూ గ్లాస్ వరకు చొప్పున వాటర్ పోసుకోవాలి. సో టూ గ్లాస్ వాటర్ పోసుకుంటే కరెక్ట్ సరిపోతుందండి. సో వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే సేమియా వేసుకోవాలి. సేమియా వేసుకుని ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి, అసలు మెత్తగా అవ్వదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.